అభిమానంతో వేసిన కారు గుర్తును ముంచి కేసీఆర్ గారిని మోసం చేసి నమ్మబలికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినది. ఈ రోజు ఇక్కడ వచ్చే ఉద్దేశము, దేశమంతా కూడా ఇవాళ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారంటే ఈ చీడ పురుగు కడియం శ్రీహరి గురించి. కడియం శ్రీహరి గుర్తు రాగానే ఎవరు గుర్తొస్తారు అంటే డాక్టర్ రాజన్న తాటికొండ మాదిగా, డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా గుర్తొస్తాడు. కారణం ఏంటంటే ఆయన బైండ్ల కులస్తుడని చెప్పుకుంటా ఉండు. కడియం శ్రీహరి బైండ్ల కులస్తుడని చెప్పుకుంటా ఉండు. ఆయనకు ఆరు వందల జనాభా మొత్తం తెలంగాణ మొత్తంలో నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మాత్రమే ఉంటాయి. పోనీ నిజంగా ఆయన బైండ్లైనా అంటే బైండ్లైన కాదు, ఆయన పద్మశాలికి పుట్టిండు. పద్మశాలి అవ్వ ఉన్నది, పద్మశాలి అయ్య ఉన్నాడు. అయ్యవ అయ్యను వదిలిపెట్టి అవ్వ అక్రమంగా వెంకన్న నర్సు అంటే కడియం శ్రీహరి వాళ్ళ అయ్య దగ్గరకు వచ్చింది. ఆ రకంగా ఆ రకంగా కులం కోసం, రిజర్వేషన్ కోసం, ఎస్సీలకున్న రిజర్వేషన్ను దోసుకోవాలనే ఉద్దేశంతో అరవై సంవత్సరాల నుండి, అంటే దాదాపు షష్టి పూర్తి అంటారు, అరవై సంవత్సరాల నుండి దళితుల రిజర్వేషన్ను అప్పనంగా వాడుకొని ఆయన ఎంఎస్సి చేసి లెక్చరర్ అయ్యి దానికి ముందు ఎస్సీ కార్పొరేషన్ నుంచి వెళ్ళి లోన్ తీసుకొని ఈరోజు మరి మాదిగోళ్లకు సంబంధించింది, మాలలకు సంబంధించింది, డక్కలకు సంబంధించింది, సింధులకు సంబంధించింది, మాస్టర్లకు సంబంధించింది, అందరికి సంబంధించింది. ఈ దౌర్భాగ్యుడే ఈ దౌర్భాగ్యుడే అందరికి సంబంధించింది దోచుకున్నాడు, మనందరినీ కూడా మోసం చేయడం జరిగింది. అది మాట్లాడడం కోసమే ఈరోజు కేసీఆర్ను ముంచిండు. కేసీఆర్ గారిని.